హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును అని శ్రీవల్లి అనగానే ప్రభాకర్ సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయి బాధపడ్డాడు. జరిగిందంతా తలుచుకొని మెల్లగా కళ్ళు తెరిచాడు ప్రభా. సైలెంట్గా బీరువా దగ్గరికి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఫోటో ఆల్బమ్ తీసుకొని బెడ్ మీద కూర్చొని ఆల్బమ్ ఓపెన్ చేశాడు. పసుపు రంగు పట్టు చీరలో ఉన్న శ్రావణి ఫోటో చూడగానే ప్రభాకర్ కంట్లో నీళ్లు తిరిగాయి. చాలా పొరపాటున పొరపాటు చేశాను శ్రావణి, క్షమించు. మధు పుట్టగానే నువ్వు చనిపోయావన్న బాధతో తన్ని దూరం పెట్టి నిజంగానే తప్పు చేశాను. మధు పేరున ఉన్న ఆస్తినే కాదు, నా పేరు ఉన్న పొలాలు, తోటలు, ఇల్లు అన్నీ మధు పేరున రాశాను. ఇప్పుడు వస్తాడు కదా నీ కొడుకు, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని తనలో తానే బాధపడ్డాడు. మధు మధు ఆ వస్తున్నానత్తమ్మ అని వంటగది నుంచి బయటికి వచ్చిన మధు భువన్ గారిని చూడగానే ఆశ్చర్యపోయింది. నానమ్మ నువ్వెప్పుడు వచ్చావు? ఎంతో సంతోషంగా అడిగింది. ఇప్పుడే తల్లి అని సునంద పక్కన కూర్చుని ఎంతో ఆత్మీయంగా పలకరించారు. మహా ఇప్పుడే కాలేజ్కి వెళ్ళొచ్చిందమ్మా, ఆయన ఆఫీస్కి వెళ్ళారు. విక్కీ స్నానం చేస్తున్నాడు. ఇంతకీ వీర్కి ఎలా ఉంది? డిశ్చార్జ్ చేశారా? డిశ్చార్జ్ చేశారు కదా, ఆరోగ్యం ఎలా ఉంటుంది అని అడిగింది సునంద. ఆ దేవుడి దయ వల్ల వాడికి బాగానే ఉందమ్మా. మధు అలా చూస్తావేంటి? అమ్మకి కాఫీ తీసుకొనిరా. ఇప్పుడు ఏం వద్దు సునంద, ఇంటి దగ్గర టిఫిన్ చేసే వచ్చాను అని మధు వైపు చూసి నీతో మాట్లాడాలి మధు, కూర్చో అంది. ఏంటి నానమ్మ? మీ నాన్నకి ఏమైందో తెలియదు. పొద్దున్నే నన్ను ఇంటికి పిలిచి ఈ ఆస్తి పత్రాలు నీకు ఇవ్వమని చెప్పాడు అని భువన్ గారు అనగానే మధుకి షాక్గా చూసింది. ఆ సమయంలోనే కిందికి వస్తున్న విక్కీ భువన్ గారి మాటలకి ఆలోచనలో మునిగి మధు పక్కన కూర్చున్నాడు. ఏంటి నానమ్మ నువ్వనేది? ఆస్తి పేపర్స్ నాకు ఇవ్వటమేంటి? నేను అసలు ఆయన దృష్టిలో కూతుర్నే కాదు కదా నానమ్మ బాధగా అంది మధు. ఏమో వాడి మనసుకి ఏమనిపించిందో తెలియదు, కానీ ఏదో జరిగిందని అనిపిస్తుంది మధు. ఏం జరిగినా నాకు ఆస్తి అయితే వద్దు నానమ్మ. అదేంటి మధు అలా అంటున్నావు? ఆశ్చర్యంగా అడిగింది భువన. మరి ఎలా మాట్లాడను? సడన్గా నాకు ఆస్తి ఎందుకు ఇస్తున్నట్టు? ఏదో ఇవ్వాలి అన్న పేరుకి పది మందితో చెడు అనిపించుకోకూడదనే కదా తండ్రి ప్రేమ కంటే నాకు ఆస్తి ఎక్కువ కాదు నానమ్మ గంభీరంగా అంది మధు. తన భార్య మాటలకి విక్కీ మనసులోనే గర్వపడ్డాడు. మధు చూడు, ఇది మీ నాన్న కష్టపడి ఇస్తున్న ఆస్తి కాదు, నా కోడలు పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఆస్తి ఇది. దీనికి దీనిపై నీకే హక్కు ఉంది. ఎందుకంటే మీ అమ్మ ఆస్తి అంతా నీ పేరును రాసింది. నువ్వు వద్దన్నా కాదన్నా సరే ఆస్తి అంతా నీకే చెందుతుంది. తీసుకో మధు, మీ అమ్మ ఆస్తి తీసుకోవటానికి కూడా నీకు పంతం ఎందుకు, తీసుకో అని మధు చేతిలో పెడుతుంటే క్షణంలో మధు చేతుల్ని వెనక్కి తీసుకొని, అస్సలు వద్దు నానమ్మ, నన్ను కూతురిగా ఆయన అంగీకరించినప్పుడే నేను తీసుకుంటాను అని ముఖం మీదే చెప్పేసింది. మీ అమ్మకి లాగానే నీకు పౌరుషం ఎక్కువే, నీ మాటల్లో న్యాయం ఉంది, కాదని అనను. కానీ నువ్వు ఇలా వద్దంటే మీ అన్నయ్య గెద్దల ఆస్తి అంతా తన్నుకుపోతాడు అని విక్రమ్ వైపు చూసి, బాబు నువ్వైనా చెప్పు బాబు, నా కొడుకు మూర్ఖత్వం ఏంటో నాకు తెలుసు. వాళ్ళ అమ్మ తెచ్చుకున్న ఆస్తి తన పేరున ఉంటే తీసుకోను అంటుంది. నీ మాట కా అది కాదని అనదు. నువ్వైనా చెప్పు విక్రమ్. నా భార్య మాటకి నేను విలువ ఇస్తానమ్మమ్మ అని విక్రమ్ అనగానే భువన గారితో పాటు సునంద ఆశ్చర్యంగా చూసింది. మధుకి ఇక్కడ ఏం తక్కువ లేదు. నేను, నా భార్య, ఇంకా పుట్టే పిల్లలు, దీన్ని కూర్చున్న తరగని తిని కూర్చున్న తరగని ఆస్తి ఉంది. ఒకవేళ ఫ్యూచర్లో ఆస్తి పోయినా నా కష్టంతో నా భార్యను నేను పోషించగలను. ఆ సామర్థ్యం నాకు ఉంది. కానీ కడుపున పుట్టిన కూతుర్ని నా రక్తం కాదు, నీ వల్లే నా భార్య చనిపోయింది, దరిద్రపుది, నువ్వు నా కూతురివి కాదు అని ముఖం మీద చెప్పి ఈ రోజున ఆస్తి ఇస్తే నా భార్య ఎలా తీసుకుంటుంది విక్రమ్? అవునమ్మమ్మ, నా మధుని తన కూతురిగా ఒప్పుకుంటేనే కాదు చూస్తూనే ఆస్తిని తీసుకునేది అని ముఖం మీదే చెప్పాడు విక్రమ్. భువన గారు ఏం మాట్లాడలేదు. వాళ్ళిద్దరి మాటల్లో న్యాయం ఉంది కదా భువన గారు. నిజం చెప్పాలంటే మధు కాబట్టి ప్రభాకర్ గారు అన్న మాటలు అన్ని మాటలన్నా పడింది. అదే మధు స్థానంలో ఇంకొకరు ఉంటే చాలా పెద్ద గొడవలు జరిగేవి. మధు మంచితనం వాళ్ళకి చేతకానితనంగా కనిపిస్తుంది. అదైతే నిజమే సునంద, వాడి మనసు మారాలి అంటే ఆ శ్రావణి తిరిగి రావాలి. ఏం చేస్తాం అని బాధగా మధు వైపు చూసి, తల్లి జాగ్రత్త, నువ్వు ఆస్తి తీసుకోలేదు అని మీ నాన్న ఓ ఉన్నది ఉన్నట్లు చెప్తాను. నానమ్మ, నా మాటగా నాన్నకి ఈ విషయం చెప్పండి. ఆస్తిలో ఒక్క రూపాయి కూడా నాకు అక్కర్లేదు. కోట్లు పెట్టి కొన్నా దొరకని తండ్రి ప్రేమ నాకు అందిస్తే చాలు అని మధు అనగానే భువన గారు మనమరాలు తల నిమురుతూ, సరే మధు జాగ్రత్త, నీకు ఇష్టమని జున్ను తెచ్చాను తిను అని క్యాన్ అక్కడ పెట్టి జాగ్రత్త బాబు వస్తాను అని భువన గారు వెళ్ళగానే మధు కంట్లో తడి తుడుచుకుని వంటగదికి వెళ్ళి తనలో తానే బాధపడింది. రే మధు ఏడుస్తున్నట్లుంది, ఒకసారి తన దగ్గరికి వెళ్ళు. సరే అమ్మా అని విక్కీ కిచెన్ రూమ్కి వెళ్ళాడు. సైలెంట్గా కూరగాయలు కట్ చేస్తుంది మధు. మధు ఏంటి విక్రమ్ గారు వెనక్కి తిరగకుండానే అంది. ఏం చేస్తున్నావు? కాస్త నా ముఖానికి టిఫిన్ పెడితే ఆఫీస్కి వెళ్తాను మధు. అయ్యో నానమ్మ వచ్చిందన్న ఆనందంలో మీ టిఫిన్ విషయం మర్చిపోయాను. మీరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి, నేను టిఫిన్ తెస్తాను అని సింక్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని కంగారుగా వెనక్కి తిరిగిన మధు ఓ విక్కీని గుద్దుకుంది. ఏమైంది మీకు, నా దగ్గరికి వచ్చారు? ఏ రాకూడదా అంటూ మధుని తన కౌగిల్లో బంధించి, ఏంట్రా మీ నాన్న కోసం బాధపడుతున్నావా? లేదు విక్రమ్ గారు. ఏ అబద్ధం చెప్పావంటే కొడతాను, నిజం చెప్పు అన్నాడు. మీ దగ్గర నేను ఎందుకు అబద్ధం చెప్తాను? నిజమే చెప్తున్నాను, ఏడవటం లేదండి, బాధపడుతున్నాను మా అమ్మ నాకు దూరమైనందుకు. ఎన్ని రోజులు నాన్న గురించి ఏడ్చాను కానీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తాను? నన్ను పసిపాపలా చూసుకునే నా రాక్షసుడు నాకున్నాడు, అది చాలు ఈ జన్మకి అంటూ ఏడుస్తూ విక్కీని హత్తుకుంది. ఏయ్ ఊరుకో, ఎందుకు ఏడుస్తావు? ఏడవాల్సింది నువ్వు కాదు నేను, మొగుడిని రాక్షసుడు అని బిరుదు ఇచ్చినందుకు అని విక్రమ్ అనగానే మధు తన ఏడుపు ఆపేసి చంపలేసుకుంది. అనేశాక ఎందుకు చంపలు వేసుకోవటం? నేను ప్రేమగా అన్నాను విక్రమ్ గారు, నీ ప్రేమ ఎప్పుడు రాక్షసంగా ఉంటుంది అని మధు అనగానే ఆమె ఎందుకు ఆ మాట అందో అర్థం చేసుకుని విక్కీ తనలో తానే నవ్వుకొని మధు నుదుటిన నుదుటిన చుంబించాడు. కొనసాగుతుంది.